ఏమండి, ఎనిమిది వందల రూపాయల బిల్లు నగల షాప్లో ఏం కొన్నారేమిటి?
అది కూడా అందులోనే రాసి ఉంటుంది, చదువుకో.
ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదనేగా. ఏమైతే నాకేం గాని ఎందుకు కొన్నారో ఎవరికి కొన్నారో చెప్పండి.
పట్టాభి గారి పెద్దమ్మాయికి ప్రజెంట్ ఇచ్చాను.
ఆ తగాదాల మార్దానికి ఇంత ఖరీదు చేసినాగా ఇచ్చారా? ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దుర్బుద్ధి పుట్టిందే అండి?
మోహిని, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
దాంతో మీకేం సంబంధం? ముందు మీరు మాట్లాడండి.
పార్వతి నా పెద్ద కోడలు.
ఓహో, ఏం పూత పూసారండి. చదువుకోవడానికి వచ్చిన కురాడితో లేచిపోయింది కదూ. ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది.
నోర్ముయ్! ఆ శంకరం ఎవరో కాదు. చచ్చి ఏ లోకానుందు మీ అమ్మ నా బ్రతుక్కంతా ఏడుపే మిగిలిపోయింది. నువ్వు కూడా ఎందుకు ఏడుస్తావు? ఊరుకో.
క్షమించండి, మీ కంటి తడి ఇంకా ఆరనే లేదు. మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మిమ్మల్ని బాధ పెట్టాను.
అయ్యో, ఇందులో బాధేముందండి. నాకే గనక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయనా చెప్పండి. ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది. ఉండండి, వెళ్ళి మాట్లాడేస్తా.
చూడండి, నాకా ఒక్కగానొక్క పిల్ల, దానికి తను రెండో పెళ్లి వాడిని చేసుకుంటున్నట్టే తెలియకూడదు. ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు.
అవును, అదే నిజమే.
అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు.
అయ్యో, అదేమిటండి, అసలే తల్లి లేని వాణ్ణి తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి.
వాడికేమండి, అటు మీరున్నారు ఇటు నేనున్నాను. అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నామే గాని వాడి విశ్వనాథం కొడుకు కాడా, నాకు మనవడు కాడా? వాడి భవిష్యత్తు నేను చూస్తాను, వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను. మీరు ఆ చింత వదలండి, ముందు విశ్వనాథం సంగతి చూడండి.
కానివ్వండి, అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు. ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి. వాణ్ణి మీ వెంట పంపిస్తాను.
అలాగే.
విశ్వం, లక్ష్మీపతి గారు ఏమంటున్నారో విన్నావా?
విన్నాను మామయ్య, అంతా విన్నాను. ఆయనకు మన కష్టం కానీ తన కన్న కూతురు ఇష్టం కానీ ఏమీ అక్కర్లేదు. డబ్బు కావాలి. ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి, అంతే.
ఒరే ఒరే, నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదుటి వాళ్ళకు దుఃఖం కలిగించకూడదురా.
కాదులే మామయ్య,
అవునరా, ఆయనకి ఇప్పటికే కావలసినంత డబ్బు ఉంది. డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాలు ఎందరో దొరుకుతారు. కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతుర్ని ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా.
తెల్లనివన్నీ పాలనుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావులే మామయ్య.
అర్థమై నువ్వు చేసేదేమిటయ్యా? సన్యాసం పుచ్చుకోవటమేనా? పిచ్చివాడు. చూడు, సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది. కానీ నీకోసం బతకరిగిందా నాయన? లేదు. ఆమె పని ముగిసింది, ఆమె వెళ్ళిపోయింది. కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా. అందుకోసం నువ్వు బతికున్నావు. అందుకు ఫలితంగా బ్రతుకు దూరంగా పారిపోవటమేనా చెప్పు?
కాదులే మామయ్య, ఇందులో చాలా సాధక బాధకాలు ఉన్నాయి. నా మాట విను.
మాట లేదు, మంతి లేదు, నేను చెప్పినట్టు చెయ్యి.
మామయ్య, ఇలా చేస్తే నేను సుశీలకు ద్రోహం చేసిన వాడిని అవుతాను.
ద్రోహం? భర్త దేశదిమ్మరై తిరుగుతూ ఉంటే తన బిడ్డకు తల్లితో పాటు తండ్రి కూడా లేకుండా పోతే సుశీల ఆత్మకు శాంతి కలుగుతుందా?
మావయ్య,
నా బిడ్డ ఆత్మశాంతి కోసమైనా నిన్ను పాడు కానివ్వనరా. పెద్దవాడిని ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో. ఇంటి ముందు వచ్చిన లక్ష్మిని వెంటబడి తరిమేయకురా. ఇదిగో ఉత్తరేయం వేసుకో. పద
మావయ్య
పద బాబు. బాబాయ్ కాదన్నావు నన్ను చంపుకుతున్నంత ఒట్టు, మళ్ళీ నీ మొహం నాకు చూపించు.
ఏమిటి, మా నాన్నను మోసగించి నన్ను రెండో పెళ్లి చేసుకున్నారా?
కాదు, మీ నాన్నే చేశారు.
అబద్ధం. సత్య స్వర్గాన ఉన్న మా నాన్న మీద ఎందుకు నిందలు వేస్తారు? ఇప్పుడు మా నాన్నే కనుక బ్రతికి ఉంటే ఇలా చేసినందుకు మిమ్మల్ని మెడబెట్టి గింతించేవాడు.
దానికోసం అయితే ఆయన బ్రతికి రానక్కర్లేదు, నేనే వెళ్తున్నాను. ఆయన ఆస్తిని కీర్తిని అన్నిటినీ నువ్వే నెత్తిన కట్టుకుని ఊరేగు.
తాతయ్య,
అవును బాబు, నువ్వు రమ్మన్నావుగా, అందుకని వచ్చేసాను.
మళ్ళీ వెళ్ళిపోతావు.
వెళ్ళను.
మొన్న వెళ్ళిపోయావుగా.
లేదు బాబు, ఇక వెళ్ళను. ఎప్పుడూ ఇక ఈ మనవడితోనే ఉండిపోదామని వచ్చాను.
అమ్మా, అమ్మా, తాతయ్య వచ్చారు.
నమస్కారం అండి.
ఏమ్మా, కులాసాగా ఉన్నావా?
అమ్మా, తాతయ్య మన ఇంట్లోనే నాతోనే ఉంటారంటమ్మా.
అంతటి అదృష్టమా బాబు? శ్రీమంతులు ఈ పేద కొంపల్లో ఉంటారా? తాతయ్య నీతో పరిహాసాలు ఆడుతున్నారు.
నేను కాదమ్మా, మొదటి నుంచి భగవంతుడే నాతో పరిహాసం ఆడుతున్నాడు. నా జీవితంతో దాగుడు మూతలాడుతున్నాడు. పోలేమ్మా, అది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. శంకరం బాబు ఎక్కడమ్మా?
నాన్న వెళ్ళిపోయారు.
ఒట్టిదేనండి, ఏదో పని మీద వెళ్ళారు, వస్తారు.
అలాగా, సరేనమ్మా, అయితే మళ్ళీ వస్తాను బాబు. వస్తాను,
తాతయ్య, అమ్మా, తాతయ్య వెళ్ళిపోతున్నారు.
వెళ్ళని బాబు.
తాతయ్య నాతోనే ఉండాలి.
మళ్ళీ వస్తాగా బాబు.
అమ్మా,
వారు తండ్రి కోసం, వీడు తాత కోసం ఎప్పుడో రాకపోరని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వీడు మీరే తాతయ్య అనుకుంటున్నాడు. మీరు అలా ఆశ పెట్టవలసింది కాదు.
లేదమ్మా, నిజంగానే వచ్చేసాను.
ఇంకే, వారి తాతగారే మీకు ఆహ్వానం అధికారం ఇచ్చారు. వారు మీకు ఇంటి తలుపులు తెరిచే ఉంచారు. నేను ఆ తలుపులు మూయనూ లేదు.
పార్వతి,
రండి.
రా తాతయ్య, వెళ్దాం.
ఇది వారి తాతగారు ఉండే గది. వారి నాన్నగారు వస్తారని ఈ గదిని అలాగే ఉంచాం. మీరు ఇక్కడే ఉండొచ్చు.
నేనా?
అవును, మీరు మా తండ్రి వంటి వారు. తాత మనవాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, నేను స్నానానికి ఏర్పాట్లు అవి చేస్తాను.
ఏమండి చూశారు, మీరు వెళ్ళిపోయాక వీడు మరీ మితిమీరిపోయాడు. ఊరి నిండా అప్పులు చేస్తున్నాడు. డబ్బో డబ్బు అని మాటి మాటికి నా ప్రాణం తీస్తున్నాడు.
డబ్బు
ఒరే, నువ్వు చచ్చి గీపెట్టినా సరే మీరు చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వనురా.
చిల్లిగా ఎందుకు మమ్మీ? అసలు డబ్బు మనుషులను పాడు చేస్తుంది. ఆ డబ్బేగా మీ నాన్న పరలోకం పట్టుకుపోయింది. వేధవది డబ్బు ఎందుకు మమ్మీ అసలు?
నా బాబే నా నాయనే.
డబ్బు ఎవరు కావాలి మమ్మీ? వేధవ డబ్బు. ఆ తాళం చేతులు ఎలా పడే
తాళం చేతులే. ఒరే మనోహరం, నా ప్రాణ హరిమన్నా సరే తాళం చేతులు మాత్రం ఇవ్వనురా.
మమ్మీ? ఇవ్వవా?
ఇవ్వను ఇవ్వను. ఏం చేస్తావురా?
ఏం చేస్తానా?
ఆ ఏం చేస్తావు?
కష్టపడి సంపాదించుకుంటాను తెలుసా?
పోరా, పోయి సంపాదించుకో.
సంపాదించుకోనా?
ఆ సంపాదించుకో.
సంపాదించుకోనా? సరే
ఒరే మనోహరం, మనోహరం, నాయన మనోహరం, ఒరే వద్దు, ఒరే నా మాట వినరా మనోహరం, వద్దు.
మమ్మీ, మమ్మీ నేను చంపేస్తాను మమ్మీ.
ఒరే ఒరే మనోహరం, ఒరే నా మాట వినరా, ఒరే ఒరే.
మమ్మీ.